ఓకే. అంటే rana లాంటి వాళ్ళకి
rana లాంటి వాళ్ళు అంటే ఒకటి భీముడు కానీ ఒకటి దుర్యోధనుడు కానీ.
దుర్యోధనుడు గారు.
ఈ పాత్రలు చేయాలంటే ranaను ప్రభాసే, దుర్యోధనుడును లేకపోతే ఇట్లా.
ప్రభాస్. అవును సార్.
కాబట్టి ఉన్న వాళ్ళలో సెలెక్ట్ చేసుకుని వాళ్ళకి వర్క్షాప్స్ పెట్టుకుని చేయాల్సిందే. వీళ్ళందరూ అద్భుతంగా రాణించగలరా అంటే, వాళ్ళలాగా రాణించగలరా అంటే రాణించలేరని చెప్పాల్సి వస్తుంది.
ఎందుకంత పర్టికులర్గా చెప్తున్నారు సార్ రాణించలేరు అనేసి?
అంటే పౌరాణికాలు చేయటం అంటే మా ఆషామాషి వ్యవహారం కాదు. పౌరాణిక సినిమాలు చేయటం అంటే ఆషామాషిగా ఊరికే అలవాకగా చేయరు, చాలా కష్టం అది పౌరాణికం చేయాలంటే. ఎందుకంటే అప్పట్లో నాటక రంగంలో నుంచి వచ్చినారు కాబట్టి వీళ్ళు ఆ మాత్రం చేయగలిగేవాళ్ళు అప్పట్లో. ఇప్పుడు చేయాలంటే చాలా కష్టం, వర్క్షాప్స్ పెట్టుకుని చేయాల్సింది తప్పితే మహాభారతం కానీ రామాయణం కానీ అట్లా పౌరాణిక పాత్రలు చేయాలంటే చాలా కష్టమైన ఇదే.
చాలా కష్టం.
అందువల్ల ఆయన డ్రీమ్ ప్రాజెక్టే కానీ చేయగలిగిన ఆర్టిస్టులతో చేస్తే మాత్రం ఖచ్చితంగా వర్క్షాప్ పెట్టుకుని డైలాగ్ డెలివరీ ప్రకారం కానీ ఆ ఇది కానీ అది ఉండాలి.
సక్సెస్.
అది లేకపోతే కంపేర్ చేస్తారు. ఇప్పుడు పాత సినిమాలతోనూ పాత నటులతో కంపేర్ చేస్తారు, ట్రోల్ చేస్తారు, ఆ ప్రమాదం ఉంది.
అవును. అవును. సో అలాంటివి ఏమీ జరగకుండా ఒకవేళ చేయాల్సి వస్తే మాత్రానికి రాజమౌళి గారు కొంచెం జాగ్రత్త పడాలి.
ఆ జాగ్రత్తలు తీసుకుంటారు, ఖచ్చితంగా తీసుకోవాలి. ఆయన తీసుకోవాలంటే ఖచ్చితంగా ఒక్కొక్కటి ఎన్ని భాగాలుగా చేస్తారో, 10 భాగాలు చేస్తారా మరి 5 భాగాలు తీస్తారో తెలియదు. కానీ ఖచ్చితంగా తీస్తే మాత్రం ఇప్పుడున్న టెక్నాలజీగా యాడ్ అవుతుంది.
ఖచ్చితంగా.
ఇప్పుడు ఏఐ ఉంది కాబట్టి ఏఐతో చక్కగా వాళ్ళు అద్భుతంగా చేసే అవకాశం అయితే ఉంటుంది. కొంతవరకు ఏఐ హెల్ప్ అవుతుంది. టెక్నికల్గా బాగుండొచ్చు, అప్పటి మీద టెక్నికల్గా బాగుండొచ్చు, కానీ యాక్టింగ్ పరంగా మాత్రం వెనకబడతారని చెప్పొచ్చు.